Hi guys, Mahesh friends. తాజాగా మనకు నిరుద్యోగ భృతికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద ప్రతి నెల కూడా రెండు వేలు అనేది అర్హులైన అభ్యర్థులకైతే ఇస్తున్న విషయం తెలిసింది. ఈ విధంగా మనకు రాష్ట్ర స్థాయిలో నాలుగు లక్షల తొంభై వేల మంది అభ్యర్థులకైతే ఈ యొక్క నిరుద్యోగ భృతి అయితే ఇస్తున్నారు. బట్ ఏంటంటే మనకు గత రెండు నెలలుగా ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల ఏంటంటే యాభై వేల మంది దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది రాలేదు. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈసీ ఎప్పుడైతే మనకు ఆమోదం అయితే ఇస్తుందో అప్పుడే ఈ యొక్క యాభై వేల మంది కూడా మిగతా వారితో పాటుగా ఈ యొక్క భృతి అనేది పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పదిహేడు రోజులైనా సరే ఈ యొక్క అంటే ఈ యొక్క పోలింగ్ సంబంధించి పదిహేడు రోజులనే కంప్లీట్ అయినప్పటికీ కూడాను ఈ యొక్క భృతికి సంబంధించి ఇవ్వాలా లేదా అనే దానిపై ఇంకా ఈసీ అయితే మనకు ఆమోదం అయితే తెలపట్లేదు. అందువల్ల ఏంటంటే చాలా మంది అభ్యర్థులు అయితే మనకు డిసప్పాయింట్ అయితే అవడం జరుగుతుంది. ఓకే, సో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ యొక్క భృతి అనేది మనకు రెండు వేల రూపాయలు అనేది మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ అంతేకాకుండా మనకు అతి త్వరలోనే ఈ యొక్క ఈ పాస్ యంత్రాలకు జియో ట్యాగింగ్ అయితే యాడ్ చేయనున్నారు. తద్వారా ఏంటంటే ఫింగర్ ప్రింట్ ఎక్కడ వేస్తారనేది తెలిసిపోతుంది. ఎవరైతే మనకు లోకల్గా ఉండి ఈ యొక్క ఫింగర్ ప్రింట్ అనేది వేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క భృతి అనేది అందేలాగా తెలుస్తుందంట. ఓకేనా, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అతి త్వరలో మనకు ఈ యొక్క భృతికి సంబంధించి అప్డేట్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా మీకు మరింత సమాచారం అయితే అందిస్తాను. ఓకే, మొత్తంగా మనకు గత రెండు నెలల నుంచి యాభై వేల మంది అభ్యర్థులు అయితే ఈ యొక్క భృతి కోసం అయితే వెయిటింగ్ అనేది చేస్తున్నారు. పెండింగ్లో మనకు ఈ యొక్క ఈసీ అయితే మనకు ఉంచింది కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది త్వరగా చేయాలని ఆశిద్దాం. ఖచ్చితంగా మరికొంతమంది అభ్యర్థులకి అయితే ఈ యొక్క భృతి అనేది అందు అందుతుంది. Okay, thank you guys, thanks for watching this video. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.